ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలి-- ఎమ్మెల్యే మేకపాటి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై నిన్న జరిగిన దాడికి నిరసనగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ఇటువంటి చర్యలను ఖండించాలంటూ నినాదాలు చేస్తూ నిరసన తెలియపరిచారు. సాక్షాత్తు ముఖ్యమంత్రిపై దాడికి పాల్పడితే ఇక రాష్ట్ర ప్రజలకు ఎక్కడ రక్షణ ఉంటుందని ఇటువంటి చర్యలను ఖండించాలని, ఈ దాడికి పాల్పడిన వారిని వెంటనే కఠినంగా శిక్షించాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో వీరి వెంట మాజీ శాసనసభ్యులు బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు, కార్యకర్తలు హాజరయ్యారు.
ఖండించండి సీఎం గారి మీద జరిగిన హత్య ప్రయత్నాన్ని ఖండించండి, ఖండించండి సీఎం గారి మీద జరిగినటువంటి మారణ కాండను ప్రజాస్వామ్యవాదులారా ఖండించండి, ఖండించండి సీఎం గారి మీద జరిగిన దాడిని, సీఎం గారి మీద జరిగిన దాడిని, సీఎం గారి మీద జరిగిన దాడిని.
నిన్న జరిగిన ఆనరబుల్ సీఎం గారి మీద దాడి గురించి మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. Strongly condemn the act. చాలా ప్రజల దీవెనలతో ఎంతో లక్కీ మన సీఎం గారు. మీరందరూ గాయం చూస్తుంటే ఆ లెఫ్ట్ కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ కూడా లేదు, హాఫ్ ఇంచ్ పైన దెబ్బ తగిలింది. హాఫ్ ఇంచ్ కింద తగిలి ఉంటే మాత్రం చాలా గ్రేవ్ ఇన్సిడెంట్ అయి ఉండేది, కనుబోయే అవకాశం ఉండేది. ఈ లెఫ్ట్ సైడ్ టెంపుల్ జరుగుంటే మాత్రం ఇంకా గాయాలైతే తీవ్రంగా ఉండే పరిస్థితి ఉండేది. అట్లాంటిది ఈరోజు దేవుడు కానీ మన ప్రజలందరి దీవెనలతో మన ముఖ్యమంత్రి గారు ఒక చిన్న గాయంతో బయటపడ్డారు. కానీ ఈ 1 ఇయర్ నుంచి మీరందరూ గమనిస్తుంటే టీడీపీ నాయకులు కానీ, చంద్రబాబు గారు కానీ, వాళ్ళ పొత్తు పెట్టుకున్న జనసేన నాయకులు కానీ రకరకాల సందర్భాల్లో ప్రతిసారి ప్రజల్ని రెచ్చగొట్టడం, వాళ్ళని వ్యాఖ్యలు చేస్తూ ప్రజల్ని ఇన్సైట్ చేస్తూ ఏంటంటే ఈ ఏ విధంగా జనం వస్తున్నారో మన బస్ యాత్రకి, మన ముఖ్యమంత్రి గారు ఏ విధంగా మద్దతు పలుకుతున్నారో అవన్నీ జీర్ణించుకోలేక ఇంకా అందరి మీద దాడి దిగబడ్డారు. నిన్న కూడా మీరు గమనించుంటే ఎంత ధైర్యం వాళ్ళకి సీఎం మీద రాళ్ళు విసరడం అంటే వాళ్ళ నాయకులు ఇట్లాంటి యాక్టివిటీ ప్రమోట్ చేస్తూ వాళ్ళు, నేను అనుకోవడం వాళ్ళు ఇంటర్నల్గా ఎలక్షన్ స్ట్రాటజీ, ఇది ఎలక్షన్ పాలసీ, వాళ్ళ స్టేట్ పాలసీ ఈ విధంగా వైలెన్స్ తీసుకొచ్చేటట్టు లాస్ట్కి మన సీఎం గారి మీద దాడి చేశారు. కానీ మేము అందరం చెప్పాము ప్రజలందరికీ, మీరెవ్వరు టెంప్ట్ కావాకండి, వాళ్ళు చేసే కార్యక్రమాలకి కానీ వాళ్ళు చేసే ఈ వైలెన్స్ ప్రమోషన్కి మన అందరం శాంతి భద్రత మెయింటైన్ చేస్తూ సరైన తీర్పు జూన్ 4th ఇస్తాం, మే 13th ఇస్తామని. మే 13th election రోజు మనం చేయాల్సింది మీరు చేయండి, ప్రజలు కూడా అదే విధంగా చేస్తారు. తప్పకుండా తప్పకుండా ఇట్లాంటి వైలెంట్ యాక్ట్స్కి డెమోక్రసీలో ఎక్కడా చోట్లేదు. ఈరోజు అంబేద్కర్ గారి జయంతి కూడా. ఇదంతా గమనించి వాళ్ళకు ఇంకోసారి చెప్తున్నాం, ఎలక్షన్ కమిషన్ కూడా చెప్తున్నాం. ఎలక్షన్ కమిషన్ కూడా గత సంవత్సరం నుంచి వాళ్ళు ఏ స్ట్రాటజీతో చేస్తున్నారు, ఇక్కడ కూడా ప్రతి లోకల్ కాన్స్టిట్యున్సీలో కూడా ఏ విధంగా లీడర్స్ ఇంట్లోకి పోయి వాళ్ళని బెదిరియడం కానీ, వాళ్ళని ఈ విధంగా మేము ఇబ్బంది పెడతామని చెప్పేసి చెప్పడం కూడా జరుగుతుంది. ఇవన్నీ గమనించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఇమ్మీడియట్గా ఎవరు చేశారో, దాని వెనకాల ఎవరున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఇట్లాంటి యాక్ట్ మళ్ళీ జరగకూడదని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ స్ట్రాంగ్గా అడ్రస్ చేస్తూ చెప్తున్నాం. Thank you very much.